ఏపీలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజు కాసేపట్లో నామినేషన్ వేయనున్నారు. చాలా మంది పేర్లు ప్రచారంలోకి వచ్చినా చివరికి సోము వీర్రాజుకి సీట్ కేటాయించారు. ఇప్పటికే జనసేన నుంచి నాగబాబు నామినేషన్ వేశారు. అటు టీడీపీ నుంచి ముగ్గురు సభ్యులతో పాటు ఇటు బీజేపీ నుంచి సోము వీర్రాజు నామినేషన్ వేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు లైవ్ ద్వారా అందిస్తారు. Over to Nageswararao.
ఏదైతే మురళి, ఏదైతే ఏపీలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికలు అయితే జరగనున్న నేపథ్యంలో ఈరోజు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నామినేషన్లకు సంబంధించి బీజేపీ నుంచి సోము వీర్రాజుకి అయితే ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించారు. అయితే అనేక మంది ఆశావాహులు బీజేపీని తీసుకున్నా సరే వాళ్ళకి ఎవరు దక్కకపోవటంగా ఏదైతే సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అయితే ఆయనకి ఇచ్చారు. అయితే రెండు ఏదైతే ఇంకొక గంటలో మంచి ముహూర్తం ఉండటంతో ఆ మంచి ముహూర్తానికి ఈ యొక్క సోము వీర్రాజు కూడా సెక్రటరేట్లకు సంబంధించి అక్కడ ఫస్ట్ బ్లాక్లో ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు. దీనికి సంబంధించి మొత్తం సిద్ధాంతపరంగా కూడా ఆయన ఆ యొక్క సిద్ధాంతపరంగా మంచి టైం ఒక 1 అవర్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ టైంలో 2:50 1:50గాను తెలుస్తున్న పరిస్థితి. ఆ టైంలో వచ్చి ఆయన ఆ యొక్క నామినేషన్ దాఖలు చేయనున్న పరిస్థితి అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ యొక్క ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాలకి సంబంధించి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వీటిలో కూటమి పార్టీగా ఉంది. కూటమి పార్టీలో 3 పార్టీలు, కూటమిగా ఉన్న 3 పార్టీలకి ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ముగ్గురు ఒకరు మొత్తం చర్చించుకుని ఒక దాటిపై వచ్చి ఏదైతే బీజేపీకి ఒక ఎమ్మెల్సీ స్థానం, అలాగే జనసేనకి ఒక ఎమ్మెల్యే స్థానం, టీడీపీకి 3 ఎమ్మెల్సీలుగా నిర్ణయించుకున్న పరిస్థితి. దీంట్లో భాగంగానే జనసేనకి గత 2 రోజుల క్రితమే ఏదైతే నాగేంద్ర బాబుకి ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానం అప్పచెప్పడం జరిగింది. ఆయన నామినేషన్లు కూడా దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు మొత్తంగా చివరి రోజు నామినేషన్లు కావడంతో టీడీపీకి సంబంధించిన ఏదైతే బేద టీడీపీకి సంబంధించిన బీటీ నాయుడు, అలాగే గ్రీష్మ సంబంధించి ఇంకా మరొక వారికి సంబంధించి అయితే ఈ యొక్క ఎమ్మెల్సీ కేటాయించడం జరిగింది. వీరు ముగ్గురు కూడా మరొక గంటలోపు ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానానికి నామినేషన్లు వేయనున్న పరిస్థితి అయితే ఉంది. వారితో పాటు వారు అనుచరగణం కూడా వచ్చే అవకాశం, వారి బంధువులు, వారు ఇంట్లో వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి వారు కూడా సిద్ధాంతపరంగా ఆ యొక్క మంచి టైము, మంచి రోజు చూసుకున్న పిదప మంచి టైములో వెళ్ళి నామినేషన్ వేద్దామన్న ఆలోచనతో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు ఏదైతే 1:50కి అలా ఏదైతే వీళ్ళు వచ్చి నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా టీడీపీ నుంచి కూడా అనేక మంది ఆశావాహులు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చుట్టూ తిరగటం జరిగింది. రాత్రి వరకు కూడా ఈ యొక్క ఎమ్మెల్సీ అభ్యర్థులను కేటాయించడంలో లేట్ అవటం కూడా జరిగింది. వీరిలో మొత్తంగా కృష్ణా జిల్లాలో నలుగురు ఐదుగురుగా ఆశావాహులుగా ఉన్నారు. నలుగురు ఐదుగురు వాళ్ళకి దక్కుతావా అన్న ఎమ్మెల్సీ టికెట్లు దక్కే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దక్కకపోవటం వారి యొక్క కొంతమేర నిరాశకు గురైనట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా ఏదైతే వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఆయన రాజీనామా చేసి మోపిదేవి వెంకటరమణారావు రాజీనామా చేసి వచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్సీ స్థానానికి దక్కుతుందన్న ఆశాభావం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ వీళ్ళందరికీ కాకుండా ఏదైతే వీరి ముగ్గురికి కేటాయించడంతో వాళ్ళల్లో అయితే ఆనందోత్సవాలు, వీళ్ళల్లో నిరుత్సాహం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. వీరు కూడా ఏదైతే సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గానికి ఒకరికి కేటాయించగా గతమ వారికి వీరిద్దరు కూడా అణగారిన వర్గాలకు సంబంధించిన వారిగా అయితే వీళ్ళందరూ ముగ్గురు ఉన్నారు. అయితే అలాగే జనసేనలో కూడా జనసేనకు సంబంధించి ఏదైతే పిఠాపురంలో వర్మ ఆ యొక్క ఎమ్మెల్సీ స్థానానికి ఆశ పడినట్లుగా తెలుస్తుంది. కానీ అప్పటి నుంచి కూడా ఆయనకి అనేక ఎమ్మెల్సీలో మంత్రి పదవి ఇస్తారు అని కూడా కొంత ప్రచారం జరిగింది. అలాగే జనసేన తమకి అన్యాయం చేసింది అన్నట్లుగా కూడా కొంచెం వార్తలు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏదైతే టీడీపీలో కూడా ఈ విధమైన రాష్ట్రంలో పలు చోట్ల నుంచి ఆ ఎమ్మెల్సీ స్థానాలకి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మమ్మల్ని తమకి కేటాయించాలని చెప్పేసి వారు కొంతమంది అయితే కోరిన పరిస్థితి అయితే ఉంది.
Okay, right, okay,
అలాగే బీజేపీలో కూడా అదే విధానం నెలకొంది. అదే కూటమి పార్టీగా ముగ్గురు ఒక నిర్ణయం తీసుకొని దీనికి సంబంధించి ఇప్పటికే జనసేన నుంచి నాగేంద్ర బాబుకి నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి, టీడీపీ నుంచి ముగ్గురు సభ్యులు ఏదో నామినేషన్ దాఖలు చేయనున్నారు.
right, okay,
మొత్తంగా ఏపీలో అయితే నామినేషన్ల ప్రక్రియ జోరందుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే మరికొద్ది సేపట్లో ఏదైతే ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెక్రటరేట్ ఫస్ట్ బ్లాక్కి వచ్చి అక్కడ నామినేషన్ దాఖలు చేయనున్న పరిస్థితి అయితే ఉంది.
right, okay.
మురళి.